హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మీ అందరూ ఘనంగా చేసుకోండి, అందరూ గుడికి వెళ్ళండి, దేవుణ్ణి అందరూ మంచిగా భక్తితో పూజ చేసుకోండి. మరి మీ ఇంట్లో అందరూ పూజ చేసుకున్నారా? మరి టీవీలో మనకి వచ్చిన శ్రీరామనవమి గురించి కళ్యాణం అందరూ చూసుకున్నారా? భద్రాచలంలో మేమైతే చూసామండి. గుడికైతే బయలుదేరుతున్నాము. మీ అందరూ కూడా గుడికి వెళ్ళి ప్రతి గుడిలోనూ శ్రీరామనవమి సంబరాల్ని అంబరాలంటే దట్టు చేస్తున్నారు. ఉన్నదానిలో మనందరం సంతోషంగా గుడికి వెళ్ళి మనందరం కూడా ఆ స్వామి ఆశీస్సులతో అష్టైశ్వర్య ఆరోగ్యాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ, అందులో నా కుటుంబం ఉండాలి, ఈ ఎల్ల జగత్తు ఉండాలని కోరుకుంటూ, రాముడు చెప్పిన బాటలో నడిచినప్పుడే రామరాజ్యం అవుద్దండి. ఎక్కడో అయోధ్యలో ఉన్న రాముడు మనకి హృదయంలోనే ఉంచుకుంటే ఎక్కడైనా రామే రామ రామ అంటే చాలండి, అన్ని పాపాలు పోతాయి. మనం భద్రాచలం వెళ్ళలే భద్రాచలం వెళ్ళలేని వాళ్ళము, మరి అయోధ్య కూడా వెళ్ళలేని వాళ్ళము. సంవత్సరానికి ఒక్కసారి మన గుడిలో చేసే, మరి మన ద్వారకామాయి సాయిబాబా గుడిలో చేసే, మన ఏరియాలో ఏ గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి చక్కగా రాముల వారిని చూసి మన కనులారా ఆయన్ని దర్శించుకొని దండం పెట్టుకొని చక్కగా అందరూ బాగుండాలయ్యా, అందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనం కోరుకోవాలి. మరి రాముడు అంటే చాలా గుణవంతుడు. అలాంటి బాటలో ప్రతి బాలుడు కూడా నడవాలి. మరి సీతమ్మ లాంటి హృదయం అందరికీ ఉండాలి. ఉండగా ఉండగా మనుషుల్లో ద్వేషాలు ఏయేయో వేరే వేరే వస్తున్నాయి. అవన్నిటినీ పోగొట్టుకోవాలంటే మరి ఇలాంటి రామాయణాలు, భారతాలు, మరి భగవద్గీతలు చదువుకుంటూ మన మనసుని కుదుటపరుచుకుంటూ, మరి మనకి ఏది కావాలో జీవితంలో దాని గురించి ఆలోచించుకుంటూ జీవితాన్ని ముందుకు నడవటమే మన సంకల్పం. ఎప్పుడైనా సరే వేరే వాటి మీద పెట్టే శ్రద్ధ మన ఫ్యామిలీ మీద, మన మీద, మన ఆలోచన మీద పెట్టుకుని మరి సంప్రదాయాల్ని మర్చిపోకుండా ప్రతి ఇంట్లో పండగ అనేది చేసుకుని మనం ఘనంగా శ్రీరామనవమికి ఎంతో సంతోషంగా చేసుకోవాలండి. అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం ఉండాలి అని నేను ఎల్ల జగత్తు అనేది ఎందుకు చెప్తానంటే, అందరినీ దేవుడు ఒక దృష్టితోనే చూస్తాడు. మనం కూడా అందరినీ ఒకలానే చూడాలి. మనసు మంచిదైతే భగవంతుడు కూడా మన ఎప్పుడు ఆదరిస్తాడనే నమ్మకం నాకుంది ఫ్రెండ్స్. మీ అందరూ కూడా Annadata Sukhibhava vijaya durga channelని చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ అందరికీ నమస్తే, శ్రీరామనవమి శుభాకాంక్షలు. పేరు పేరున నా పుట్టింటి వారికి, అత్తింటి వారికి, నా చుట్టుపక్కల ఉన్న వారికి, ఈ ఎల్ల జగత్తుకి.